స్వీట్ పూరి పూరీ పిండిని పూరీ పిండిని నెయ్యి వేసి, నూనెకు బదులు నెయ్యి వేసి ఇలా పూరీ పిండిలాగా గోధుమ పిండిని కలిపి కొంచెం ఉప్పు నెయ్యి వేసి గోధుమ పిండి ముద్దను ఇలా కలుపుకోండి. తరువాత పూరీలా తయారు చేసుకోండి కలిపిన ముద్దని. ఈ పూరీలను ఇలా నూనెలో దోరగా కాకుండా, పూరీలా కాకుండా కొంచెం క్రిస్పీగా వేయించండి. బాగా గోధుమ కలర్ వచ్చేటట్టు, గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించండి. ఈ పూరీలు పిల్లలు ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు. నెయ్యి వేసినందువలన హెల్తీగా ఉంటుంది. వాళ్ళు స్వీట్ తినాలనే కోరిక కూడా పిల్లలకి తీరిపోతుంది. ఉత్త పూరీలు ఇస్తే పిల్లలు కొంతమంది ఇష్టంగా తినరు. ఇలా చేసి ఇస్తే కంపల్సరీ ప్రతిరోజు అడుగుతారు, పూరి పెట్టు అని. స్వీట్ పూరి అమ్మమ్మ అని అడుగుతారు. నానమ్మ అమ్మమ్మ స్వీట్ పూరి ఇవ్వు అనని. ఎంతో ఇష్టంగా తినే స్వీట్ పూరి. ఇలా దోరగా ఎర్రగా వేయించండి. గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించండి. ఇలా వేయించిన పూరీని ఇలా వేయించిన పూరీ తీసేసి పూరి ఇలా పెట్టుకోండి. దాని మీద షుగర్, ఇలా షుగర్ చల్లండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ పూరీలను చాలా ఇష్టంగా తింటారు. ఏమన్నా స్వీట్ తినాలనిపించాలని అనిపించింది అనుకో, గబుక్కున బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పూరీలు తయారు చేసుకొని షుగర్ చల్లేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Sweet puri, tasty tasty sweet puri. Please subscribe చేయండి, షేర్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను.